శుభమస్తు. గురువారం నాడు ఎంత భక్తి శ్రద్ధలతో దక్షిణామూర్తిని archana చేశామో అంతే భక్తితో నియమనిష్టలతో శుక్రవారం నాడు మహాలక్ష్మిని ఉపాసన చేయాలి అంటుంది మీ shubha dinam. శుక్రవారం నాడు ఫాల్గుణ మాసంలో మహాలక్ష్మి జన్మించిన రోజు. శుక్రవారం అమ్మవారికి చాలా ప్రీతిదాయకమైనటువంటి వారం కనుక ఫాల్గుణ మాసంలోని చిట్ట చివరి శుక్రవారం ఈరోజు ఇది ఒక అదృష్టం అని చెప్పుకోవాలి. అలాగే ఈ సంవత్సరానికి కూడా ఈరోజే చిట్ట చివరి రోజు. చేసినటువంటి పనులు మంచి చెడు బేరీజు వేసుకొని వచ్చే సంవత్సరం వికారి ఎంత ఆనందం కలిగించిందా మనకు అనే ఆలోచనలు చేస్తూ ఈ విళంబినామ సంవత్సరంలో చేసిన మంచి పనులనే కొనసాగిద్దాం అని దీక్షలు తీసుకుంటూ పొరపాటుగా ఏవైనా తప్పిదములు జరిగిన పక్షంలో వాటిని ఇక్కడే మర్చిపోదాం అని మనస్సులో సంకల్పం చేసుకుంటూ భావికి స్వాగతం పలకడమే మహాలక్ష్మిని అర్చించడం అని చెప్పుకోవాలి. మహాలక్ష్మి అనుగ్రహం కలగాలి అంటే ఏం చెయ్యాలి? ఫాల్గుణ మాసం మహాలక్ష్మి జన్మించిన మాసం. అమ్మవారికి ప్రీతిదాయకమైనటువంటి శుక్రవారం ఈ ఫాల్గుణ మాసంలో అమ్మవారిని ఉద్దేశించి ఏదైనా అమ్మవారి ఆలయంలో అమ్మవారికి ప్రీతికరంగా పాలతో అభిషేకం చేసిన, ఎరుపు రంగులో ఉండే చీర అమ్మవారికి ప్రీతికరంగా సమర్పించిన అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. మన ఇంట్లోనే అమ్మవారిని అర్చించే పక్షంలో సూర్యోదయం కంటే పూర్వమే లేచి కడప గడిగి ముగ్గులు పెట్టి ఇల్లాలు చక్కగా స్నానాధికాదులు పూర్తి చేసుకుని ఎరుపు పసుపు ఈ రంగులో ఉండేటటువంటి చీరను ధరించి దేవతారాధన చేసేటటువంటి చోట చక్కగా ఐదు దీపాలు వెలిగించి అమ్మవారి చిత్రపటాన్ని కడిగి గంధం కుంకుమల చేత బొట్లు పెట్టి పువ్వుల చేత అర్చించి ప్రకృతి నమః వికృతి నమః విద్యాయ నమః ఇలా అర్చించి ఆ పిమ్మట పది గ్రాములు ఇరవై గ్రాములకు తగ్గకుండా పసుపుతో గౌరీ ప్రతిమను సిద్ధం చేసి పసుపు గౌరిని హరిద్రా గౌరిని సిద్ధం చేసి రెండు తమలపాకులలో రెండు ఆకుపచ్చ గాజులు ఉంచి వాటి మధ్య ఈ హరిద్ర పసుపు రూపంలో ఉండే గౌరమ్మను ఉంచి రెండు అరటి పండ్లు, రెండు మామిడి పండ్లు, రెండు జామి పండ్లు, యథాశక్తి రెండు పండ్లతో ఈ పండు తాంబూలమును ఇద్దరు సువాసిని స్త్రీలకు అందజేసిన పక్షంలో అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది, అఖండమైన ఐశ్వర్యం లభిస్తుంది. భర్త, పిల్లలు, ఇల్లు, ఇంటిల్లిపాది శాంతి సౌభాగ్యాలతో ఆనందంగా ఉంటారు అని తెలియజేస్తుంది మీ shubha dinam. అమోఘమైన ఈ ఫాల్గుణ మాసం మహాలక్ష్మి జన్మించిన మాసం, అందులోనూ చివరి శుక్రవారం నాడు అఖండమైన ఐశ్వర్యం మనకు లభించాలి అంటే పసుపు ముద్ద రూపంలో ఉండే మహాగౌరిని అర్చించి ఆ గౌరిని సువాసిని స్త్రీలకు వాయనంగా అందచేయాలి. ఎవరికి ఏది ఇస్తామో అంతకు రెట్టింపు దైవం మనకు అనుగ్రహిస్తుంది. పసుపు మనలో ఆత్మశక్తిని పెంపొందిస్తుంది. ఆంగ్ల పరిభాషలో యాంటీబయోటిక్ అంటారు. సూక్ష్మ క్రిములను నిరోధించేది, అంతర్గతమైనటువంటి రోగ నిరోధ శక్తిని పెంపొందింపజేసేది అని ఆధునిక శాస్త్రజ్ఞులు వివరిస్తూ ఉంటారు. సనాతన సంప్రదాయం ఏనాడో ఈ విషయాన్ని గుర్తించింది కనుకనే పసుపును బగళ అన్న పేరుతో సశాస్త్రీయంగా, సలక్షణంగా, సవైదికంగా ఎక్కడైతే శుభకార్యాలు నిర్వహిస్తారో అలా ఆ శుభకార్యాలు అన్నింటిలో కూడా పసుపును వినియోగించాలి అని తెలియజేస్తుంది. వివాహం చేసుకునేటటువంటి దంపతులు, భార్యాభర్తలు పసుపుతో కూడుకున్నటువంటి వస్త్రాలను ధరిస్తారు. పసుపుతో కూడినటువంటి బియ్యమును తలంబ్రాలుగా వారి వారి ప్రాంతీయ ఆచారాలకు అనుగుణంగా వినియోగిస్తారు. పసుపు అలదిన దారాన్ని చేతికి కంకణంగా కట్టుకుంటారు. పసుపు అలదిన దారాన్ని బాసికంగా ధరిస్తారు. ఎవరైనా దీవించాలి అంటే కూడా పసుపు కలిపినటువంటి బియ్యమునే అక్షింతలుగా వారి శిరస్సున ఇలా విరజిమ్ముతూ విడుస్తూ శతమానం భవతి అంటాం మనం కూడా. పసుపు అంతటి అమోఘమైనది. శుక్రవారం నాడు పసుపు ముద్ద రూపంలో ఉండే గౌరీదేవిని దానం చేస్తే ఫాల్గుణ మాసం శుక్రవారం నాడు తప్పక ఆ ఇంట అఖండమైన ఐశ్వర్యం నెలకొల్పబడి ఉంటుంది. అలాగే ఈరోజు ఈ సంవత్సరానికి అంటే విళంబినామ సంవత్సరానికి చివరి రోజు. ఈ సంవత్సరం అంతా మంచి చెడులు బేరీజు వేసుకుని మంచినే జ్ఞాపకం పెట్టుకుందాం, చెడును విడిచిపెడదాం, భావి వికారి ఆనందం కలిగించుగాక అని కోరుకుందాం. నూతన ఉగాది పర్వానికి రేపటి ఉగాది పండుగ ఉత్సాహంతో, సంబరంతో, ఆనందంతో స్వాగతం పలుకుదాం అని విన్నవిస్తూ శుభమస్తు.